సింహంబులు పలు ఖడ్గము పలు సింహంబులు పలు ఖడ్గములు కలిపనించిగా ఉన్నది, అది కలిపనించిగా ఉన్నదిగా.
ఏమి ఆ యొక్క బలు సింహములు, బలు ఖడ్గములు, బలు సింహములు ఆ యొక్క ఏడుగురు రాజులైనటువంటి ఆ కోటలోకి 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 ఏ ఒక్క బయట నుంచి ఈగ కూడా తిరగకుండా సింహాలు, పులులు ఇవన్నీ కటుకులు కట్టి ఆ యొక్క ఇనుప సువ్వలతో సరే నేను సరే నేను సరే నేను పోవైతే పోతగాని సరిపడకుంటాను వచ్చేదరా.
బలు ఖడ్గములున్నాయి. రాములు ఎట్లా పోతావు? కట్కులు ఖడ్గాలు ఖడ్గాలు సింహాలు పులులు.
సరే నేను పోనైతే పోతగాని, సరే నేను పోనైతే పోతగాని, సరిపడకుంటే వచ్చేదరా.
స్వామి
నాకు సాధ్యమైతే నేను పోతా, కాకుండా తల తిప్పుకొని వస్తా.
పోతావా? స్వామి నువ్వు అన్నమాటే అంటే సరే మంచిది పోవస్తే పోతా, సరిపడకుంటే వాళ్ళు వస్తాను.
అంతే కదా?
వస్తా స్వామి ఒక మాట ఏమనుకో, దాన్ని పోసవు ఒక పూరి పోసవే, దాన్ని పోసవా పోసవా వరపు అని దాముడు లేక.
తప్పకుండా చెప్పు. .